బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించనున్న దీక్షా దివస్ కార్యక్రమానికి సంబంధించిన స్థలాన్ని తిమ్మాపూర్ మండలం అలుగునూరు, సదాశివపల్లి గ్రామాల శివారులో బీఆర్ఎస్ నేతలు పరిశీలించారు. ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, సుంకే రవిశంకర్, మేయర్ సునీల్ రావు, జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు తదితరులు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో అలుగునూరు నుండి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారని గుర్తు చేశారు. అంతకుముందు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైదరాబాద్ నుండి అలుగునూరు వెళ్తూ ఉండగా తిమ్మాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి ఘనంగా సత్కరించారు.